Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. అలాగే వెంటనే కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులతో చర్చలు అయితే జరుపుతుంది. ఇప్పటికే క్యాబినెట్ మీటింగ్తో ఈ పథకాలకు సంబంధించి అప్డేట్ అనేది కూడా ఒక కొలిక్కి రావడం జరిగింది. త్వరలోనే రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇంకా మనకి అధికారికంగా ప్రకటించలేదు కానీ చర్చలు అయితే జరుగుతున్నాయి. త్వరలోనే రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా పదివేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు అయితే విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అది కూడా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న నివాసులై ఉండాలి. అలాగే తగిన పత్రాలు అనేది కూడా కలిగిన రైతులకు మాత్రమే, అంటే సొంత రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా మీరు మీకు తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. పట్టా పాస్బుక్, అదేవిధంగా Aadhaar card, bank account xerox, mobile number ఇవి రెడీ చేసుకొని పెట్టుకున్నట్లయితే మీకు ఎలా అప్లై చేసుకోవాలో కూడా మనకు అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.